గ్రూప్ టూ హిస్టరీ ఎకానమీలో వచ్చిన ప్రశ్నలపై అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు తెలంగాణను వ్యతిరేకించిన సమైక్యాంధ్ర వ్యాపారులు ఏపీకి సంబంధించి ప్రశ్నలు ఇవ్వడాన్ని తప్పుపడుతున్నారు. ప్రశ్నపత్రాల కూర్పును ప్రశ్నిస్తున్నారు గ్రూప్ టూ అభ్యర్థులు. క్వశ్చన్ పేపర్ల తయారీలో టీజీపీఎస్సీ ఫోకస్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి ప్రశ్నలు ఇవ్వడంపై విద్యావేత్తలు, ఉద్యమకారులు తప్పుపడుతున్నారు. గ్రూప్ టూ హిస్టరీ ఎకానమీలో వచ్చిన ప్రశ్నలపై అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు తెలంగాణను వ్యతిరేకించిన సమైక్యాంధ్ర వ్యాపారులు ఏపీకి సంబంధించిన ప్రశ్నలు ఇవ్వడాన్ని తప్పుపడుతున్నారు. ప్రశ్నపత్రాల కూర్పును ప్రశ్నిస్తున్నారు గ్రూప్ టూ అభ్యర్థులు. క్వశ్చన్ పేపర్ల తయారీలో టీజీపీఎస్సీ ఫోకస్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి ప్రశ్నలు ఇవ్వడంపై విద్యావేత్తలు, ఉద్యమకారులు తప్పుపడుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ వెంకట్ అందిస్తారు. వెంకట్, గ్రూప్ టూ క్వశ్చన్ పేపర్లో అభ్యంతరాలేంటి?
స్రవంతి, గ్రూప్ టూ పరీక్ష పరీక్షల్లో ప్రశ్నపత్రం మీద అనేక అభ్యంతరాలు, అనేక వివాదాలు కొనసాగుతున్నాయి. ఇటీవల రెండు రోజుల క్రితం జరిగిన ఆ పరీక్షల్లో ఎకనామీ పేపర్, అదేవిధంగా మిగిలిన పేపర్లలో కొన్ని ప్రశ్నలు వివాదాస్పదంగా ఉన్నాయన్న వాదన అయితే బలంగా వినపడుతుంది. ముఖ్యంగా నూట యాభై నిమిషాలు నూట యాభై నిమిషాల నిడివిలో నూట యాభై ప్రశ్నలు పూరించాలి, నూట యాభై ప్రశ్నలకి అభ్యర్థులు ఆన్సర్ చేయాలి. సో ఆ ప్రశ్నల్లో దాదాపు రెండు వన్ రెండు వేల పద్నాలుగు పూర్వం చరిత్రనే ఆ భౌగోళిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు మాత్రమే పొందుపరిచారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు లో జరిగిన సామాజిక, రాజకీయ, ఆర్థిక, భౌగోళిక భౌగోళిక పరిస్థితులు ఆ ప్రశ్నపత్రంలో పొందుపరచలేదనేది ఒక వాదన. అంటే మనం నిశ్చితంగా నూట యాభై ప్రశ్నలు కనుక మనం సీరియస్గా నిశ్చి నిశ్చితంగా గమనిస్తే అనేక ప్రశ్నలు Fazal Ali commission, six ten G O, Jayandhra ఉద్యమం, కొండా లక్ష్మణ్ బాపూజీ, నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఆ పోరాటం ఎట్లా జరిగింది, బండెనక బండి గట్టి అనే పాట యాదగిరి ఎవరి కోసం రాశారు, ఇలాంటి ఇంపార్టెంట్ చాలా ముఖ్యమైన ప్రశ్నలు అయితే పొందుపరిచారు. కానీ ఒక పదమూడు నుంచి పద్నాలుగు ప్రశ్నలు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన, అంటే మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్ర భౌగోళిక, ఆర్థిక, సామాజిక పరిస్థితుల మీద క్వశ్చన్స్ ఉండాలి. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మనం పరీక్ష రాస్తున్నాం కాబట్టి రెండు వేల పదమూడుకు పూర్వం చరిత్రను, రెండు వేల పద్నాలుగు పూర్వం చరిత్రను మాత్రమే దానిలో పొందుపరచడం మీద అభ్యంతరులు అభ్యర్థులు కొంత అభ్యంతరం వెలిబుస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత పాలకుల ప్రశ్నలు, ముఖ్యంగా చంద్రబాబు, అదేవిధంగా మిగిలిన రావూరి సాంబశివరావు, కావూరి సాంబశివరావు ఇలాంటి నేతల్ని నేతలకు సంబంధించిన అంశాలు ప్రశ్నకంత ప్రశ్నపత్రంలో ఉటంకించడాన్ని కొంతమంది తెలంగాణ మేధావులు, అదేవిధంగా తెలంగాణ వాదులు అయితే తప్పుపడుతున్నారు. మనం నూట యాభై ప్రశ్నల్లో మేజర్ మేజర్గా రెండు వేల పదమూడుకు రెండు వేల పద పదకొండుకు జరిగిన తెలంగాణ ఉద్యమం ఇది ఇది ఇతివృత్తాంతం, తెలంగాణ రాజకీయ పరిస్థితులు, అప్పట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఫోరం ఎవరు ఉండే, ఎవరి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం బాగా బాగా బల బలంగా నడిచింది, తెలంగాణ కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించ ఒప్పించేందుకు అప్పట్లో జ వెలిచాల జగపతిరావు నేతృత్వంలో ఎలా పని, ఇలా కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అయితే కాకపోతే ఒక పదమూడు ప్రశ్నలు అయితే పదమూడు నుంచి పదిహేను ప్రశ్నలు ముఖ్యంగా చంద్రబాబు మీద, ఆంధ్ర ప్రాంత పాలకుల మీద ఈ టైంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పరీక్షల్లో ఈ టైంలో ఈ ఈ ప్రశ్న పత్రాలు ఉండడం పట్ల కొన్ని అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మనం కొన్ని ప్రశ్నలు కనుక మనం చూసినట్టయితే ప్రశ్న నెంబర్ వన్ ట్వంటీ త్రీ నూట ఇరవై మూడు క్వశ్చన్ చూస్తే పద్దెనిమిది పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల తొమ్మిదిన ప్రత్యేక తెలంగాణకు మద్దతుగా టీడీపీ ప్రణబ్ ముఖర్జీకి ప్రణబ్ ముఖర్జీ కమిటీకి లేఖ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది, ఆ టీడీపీ అంశాన్ని ఎందుకు ప్రస్తావించారన్నది కొన్ని వర్గాల నుంచి వస్తున్న క్వశ్చన్. అదేవిధంగా ప్రశ్న నెంబర్ ముప్పై ఆరు ప్రశ్న నెంబర్ థర్టీ సిక్స్లో ఏపీ ఏర్పాటు తర్వాత ఆంధ్రాలో తొమ్మిది, తెలంగాణలో రెండు పాలిటెక్నిక్లు ఏర్పాటైనాయి. ఆంధ్ర ఇంజనీర్ అయిన నార్ల తాతారావు రామగుండం థర్మల్ ప్లాంట్ను ఎన్టీపీసీకి అప్పగించడంలో కీలక పాత్ర పోషించారనేది ఆ క్వశ్చన్ కూడా పొందుపరిచారు. దానిపై కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇక క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫోర్ నలభై నాలుగో ప్రశ్నలో C M Trivedi, P Sundarayya, M Hanumantharao, A Kaleswararao ఈ ఈ నలుగురు పేర్లు ఇచ్చి ఏపీ విధానసభ ఉపసభాపతి, ఏపీ విధానమండలి చైర్మన్, ఏపీ విధానసభ మొదటి సభాపతి, ఏపీ మొదటి గవర్నర్ ఎవరో జతపరచండి అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. అంటే ఆ క్వశ్చన్ అంతా కూడా ఆంధ్ర ప్రాంతం సంబంధించిన ప్రశ్న, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని ప్రశ్నగా కొంతమంది మేధావులు, తెలంగాణ గ్రూప్ టూ పరీక్ష రాసిన అభ్యర్థులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక ప్రశ్న నెంబర్ యాభై ఒకటి కనుక మనం చూసినట్టయితే ఒక నాలుగు సెంటెన్స్లు ఇచ్చారు, నాలుగు వ్యాఖ్యానాలు ఇచ్చి జై ఆంధ్ర ఉద్యమానికి సంబంధించిన కాల కాలక్రమానుసారం అమర్చండి అని ఒక పేరు, ఒక నాలుగు లైన్లు ఇచ్చి వారిని పేరు చేయమని జయాంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర ఎవరెవరు పోషించారనేది ఆ క్వశ్చన్ కూడా వచ్చింది. ఇక ప్రశ్న నెంబర్ యాభై ఏడు యాభై ఏడు కనుక చూసినట్టయితే సుప్రీంకోర్టులో జీవో నెంబర్ థర్టీ సిక్స్ను సవాల్ చేసిన ఆంధ్ర ప్రాంతానికి చెందిన సెక్రటరియట్ ఉద్యోగి ఎవరు అని ఒక ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్న ఎందుకోసం ఉటంకించాల్సి వచ్చింది? ఈ ప్రశ్న అభ్యర్థులకు ఏమి అవసరం? నిజంగా ఉద్యోగార్థుల ఉద్యోగార్థం కోసం పరీక్ష రాసే అభ్యర్థులను అభ్యర్థుల మేధస్కి ఇది ఏ ఎలా పనిచేస్తుంది అనేది కొంతమంది మేధావుల నుంచి, ముఖ్యంగా గ్రూప్ టూ పరీక్ష రాసిన అభ్యర్థుల నుంచి అయితే ఈ క్వశ్చన్ వస్తుంది. ఇంకా ఇంకపోతే ముఖ్యంగా ప్రశ్న నెంబర్ అరవై ఆరు కనుక చూసినట్టయితే టీడీపీ తెలుగు గౌరవం, తెలుగు ఐక్యత ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది, టీడీపీ వెనుకబడిన కులాలకు యువ వర్గాలకు దగ్గరైంది. అంటే ఒక మూడు స్టేట్మెంట్లు ఇచ్చి టీడీపీ బీసీలకు దగ్గరైంది, టీడీపీ తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడింది అని ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చి పొందుపరచండి అనే ఒక ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఆ క్వశ్చన్ నెంబర్ అరవై ఆరు. ఇక అరవై ఐదో క్వశ్చన్ కనుక చూసినట్టయితే తెలుగు తల్లి భావనను ప్రచారం చేయడంతో పాటు ట్యాంక్ బండుపై ఆంధ్రుల విగ్రహం ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు తెలంగాణ సమాజ సాంస్కృతిక పునాదులపై దాడి చేశారు అనే క్వశ్చన్ కూడా క్వశ్చన్ నెంబర్ అరవై ఐదులో పొందుపరిచారు. సో మొత్తంగా ఈ ప్రశ్నలన్నీ కనుక చూసినట్టయితే తెలంగాణ అభ్యర్థుల కంటే, మొన్న గ్రూప్ టూ రాసిన అభ్యర్థుల కంటే తెలంగాణ మేధావుల నుంచి, తెలంగాణ పౌర సమాజం నుంచి కొన్ని అభ్యంతరాలు వస్తున్నాయి. ఎందుకంటే మా మాసిపోయిన చరిత్ర, మానిన గాయం మళ్ళీ ఎలా మీరు రిమైండ్ చేస్తారు అన్న ఒక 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 వాదన వస్తుంది. ఇంకా ముఖ్యంగా అత్యంత అభ్యంతరకరమైన అభ్యంతరకరమైన ఆక్షేపణీయమైన ప్రశ్న ఏంటంటే Lanco Lanco Hills, Lanco Progressive Constructions, Gayatri Projects, Madhucon Company, Lagadapati, Kavuri Sambasivarao, T Subbiramireddy, Rayapati సా సాంబశివరావు వీటిని పొందు ఒక సెంటెన్స్ ఇచ్చి ఏ కంపెనీ ఏ కంపెనీ ఎవరిది అని పొందుపరచండి అని ఇంకొక ఇంకో క్వశ్చన్ ఇవ్వడం. ఇలా క్వశ్చన్ నెంబర్ అరవై ఏడులో అరవై ఏడు కనుక చూసినట్టయితే రాష్ట్ర సచివాలయ సమీపంలో తెలుగు తల్లి తెలుగు తల్లి విగ్రహాన్ని స్థాపించారు. ప్రపంచ తెలుగు మహాసభల సభల సందర్భంగా మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే పాట రచించారు. పబ్లిక్ గార్డెన్స్లో తెలుగు తెలుగు వెలుగు మ్యూజియం ప్రారంభించారు. ఈ సెంటెన్స్ కరెక్షన్ కూడా కొంత ఆక్షేపణీయంగా ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తానికి పదమూడు నుంచి పద్నాలుగు క్వశ్చన్లు అయితే అంటే తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేనివి, తెలంగాణ సమకాలీన రాజకీయాలకి సంబంధం లేనివి, వివక్షపూరితమైన ప్రశ్నలు ఈ గ్రూప్ టూ పేపర్లో పొందుపరచారన్నది అభ్యర్థుల వాదన. అంటే పరీక్ష రాసిన మొదలు ఇప్పటి వరకు సోషల్ మీడియాలోను అనేక ప్లాట్ఫామ్స్లోనూ ఈ ప్రశ్నపత్రాల తీరు పట్ల, ప్రశ్నల పట్ల, ప్రశ్నపత్రంలో ఉన్న ప్రశ్నల పట్ల కొన్ని ఆబ్జె ఆబ్జెక్షన్స్ అయితే పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఎందుకంటే ఆదిలాబాద్లో ముఖ్యంగా ఇంకో క్వశ్చన్ కూడా ఇచ్చినారు. ఆదిలాబాద్లో కొన్ని ప్రాంతాలను చంద్రబాబు దత్తత తీసుకున్నారు, ఆ ప్రాంతాల పేర్లు చెప్పమని. అంటే చంద్రబాబు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చేసి ఉండొచ్చు కాక, కానీ తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ముద్దపడ్డ వారిని ఎలా మీరు క్వశ్చన్స్లో పొందుపరుస్తారు, ఎలా క్వశ్చన్స్ ఫ్రేమ్ ఫ్రేమ్ చేస్తారనేది తెలంగాణ మేధావుల నుంచి వస్తున్న అంశాలు ఇవి. అయితే చాలా మా చాలా ఎత్తున మేధోమథనం జరుగుతుంది. అంటే దీన్ని ఓవరాల్గా ఈ నూట యాభై ప్రశ్నల నూట యాభై ప్రశ్నలు కనుక మనం సీరియస్గా ఏం జరిగిందని మనం కనుక రివ్యూ చేసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన సమకాలీన రాజకీయ, ఆర్థిక, రాజ భౌగోళిక పరిస్థితులపై ప్రశ్నలు రాలేదు. రెండు వేల పద్నాలుగు పూర్వమే ఈ ప్ర ఈ ప్రశ్నలు వచ్చాయి. ఎందుకంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత జై ఆంధ్ర ఉద్యమం, జై తెలంగాణ ఉద్యమం, మాడపాటి హనుమంతరావు, రకరకాల అనేక క్వశ్చన్లు వచ్చినాయి. అంటే మొత్తం ఈ ప్రశ్న పత్రాల ఇతివృత్తాంతాన్ని కనుక మనం సీరియస్గా నిశితంగా గమనిస్తే అంటే సమకాలీన రాజకీయాల మీద, సమకాలీన రాజకీయాలు, భౌగోళిక పరిస్థితులు, సామాజిక ఆర్థిక పరిస్థితుల పరిస్థితుల మీద ఈ క్వశ్చన్స్ అయితే రాలేదు. గతంలో జరిగిన గతంలో ఉన్న అంశాల మీదనే ప్రశ్న ప్రశ్నలను రూపొందించారు అన్న క్వశ్చన్ వస్తుంది. అయితే దీన్ని పొలిటికల్గా భారత రాష్ట్ర సమితి ఒక ఆబ్జెక్షన్ చేస్తూ ఉంది. అంటే మీరు టీడీపీ బంద్ చేస్తున్నారు, అదేవిధంగా చంద్రబాబు బంద్ చేస్తున్నారు అన్న వాదన డే వన్ నుంచి, అంటే ఎప్పుడైతే గ్రూప్ టూ ప్రశ్నపత్రం బయటకు వచ్చిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ కొంత కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. అంటే సేమ్ టైంలో తెలంగాణ మేధావి లోకం, తెలంగాణ విశ్లేషకులంతా కూడా అంటే ప్రశ్నపత్రాన్ని ప్రభుత్వం తయారు చేయదు, ప్రశ్నపత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకుంటే ఒక మంత్రి తయారు చేయరు. ప్రశ్నపత్రం టీజీపీఎస్సీ తయారు చేస్తుంది. ఆ టీజీపీఎస్సీకి కొన్ని కొలమానాలు ఉంటాయి. అయితే కొంత టైం అంటే మొత్తం ఓవరాల్గా నూట యాభై ప్రశ్నలు కనుక మనం నిశ్చితంగా గమనించి గమనిస్తే ఇందాక నేను చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు పూర్వంలో ఉన్న సమకాలీన రాజకీయ భౌగోళిక ఆర్థిక పరిస్థితుల మీదనే ప్రశ్నలు వచ్చాయి అన్నది ఈ మొత్తం ఓవరాల్గా ప్రశ్నావళి, ఆ ప్రశ్నపత్రం అంతా కూడా చెప్తుంది. కాకపోతే ఈ ఓవరాల్గా టీఆర్ఎస్ కోణంలో లేకుంటే బీఆర్ఎస్ కోణంలో ఇంకా తెలంగాణ కోణంలో కోణంలో కనుక చూసిన చూసినట్టయితే తెలంగాణ ఉద్యమ ద్రోహుల చరిత్రను ఎందుకు మీరు క్వశ్చన్ పేపర్లో పెట్టినారు అనే ఆక్షేపణలు అయితే వస్తున్నాయి. సో దీని మీద మొత్తానికైతే నెటిజన్స్లో కావచ్చు, తెలంగాణ గ్రూప్ టూ పరీక్ష రాసిన అభ్యర్థుల్లో కావచ్చు, ఇంకా మిగిలిన వర్గాల్లో అయితే పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతుంది. అయితే మీరు చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు మీద ప్రశ్నలు వస్తే రావచ్చు, ఇస్తే ఇవ్వవచ్చు కాక, కానీ తెలంగాణ సమాజానికి, తెలంగాణ ఉద్యమానికి ఒక లగడపాటి, ఒక కావూరి సాంబశివరావు, ఒక రాయపాటి సాంబశివరావు, మధుకాన్ సంస్థలు, లగడపాటి ల్యాంకోవిల్స్ అవి ఏమి అవసరము, ఎందుకోసం ఆ ప్రశ్నలు పొందుపరిచారు, అదేవిధంగా ఇందాక ఆంధ్ర ప్రాంత ఉద్యోగి ఎవరు, ఇలాంటి అంశాలు మానిన గాయాల్ని ఎందుకు రెచ్చగొడతారన్న వాదన అయితే తెలంగాణ వాదన నుంచి వస్తుంది. చూద్దాం తెలంగాణ గ్రూప్ టూ పరీక్షల ప్రశ్న ప్రశ్నల మీద ప్రశ్నల కొన్ని ప్రశ్నల మీద పదమూడు నుంచి పదిహేడు ప్రశ్నల మీద తీవ్ర అభ్యంతరాలు అయితే వస్తున్నాయి. దీనికి ఆన్సర్ ఎవరు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది చూడడం. అయితే టీజీపీఎస్సీ చైర్మన్ ఇటీవల ఇటీవల కొత్తగా నియమితులైన బుర్ర వెంకటేశం కూడా దీని మీద కొంత స్పందించినట్టు తెలుస్తుంది. అయితే గతంలో ఈ ప్రశ్నావళి రూపొందించబడింది, ఎందుకంటే దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ నోటిఫికేషన్ అది. ఆ ప్రశ్నపత్రం కూడా దాదాపు సంవత్సరం క్రితం రూపొందించబడింది. ఇది తన హయాంలో జరిగింది కాదు. అయినా ఒక సిలబస్, ఆ సిలబస్ ప్రకారం ప్రశ్నపత్రం ఉంటే ఉంటుంది. దీని దీనికి సంబంధించిన పూర్వపరాలు, దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ రానున్న రోజుల్లో ఇస్తామని కూడా చెప్పారు. సో మొత్తానికైతే తెలంగాణ తెలంగాణ గ్రూప్ టూ అంశంలో పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతోంది.
Right, thank you Venkat.